మకర రాశి జాతకులు నిరుద్యోగులు ఉద్యోగులుగా అవకాశం లేక బాధపడుతున్న వారికి అవకాశం వచ్చే సమయం వచ్చేసింది. మరికొద్ది గంటల్లో మీ యొక్క జీవితం ఇప్పటికే చేస్తున్న ఉద్యోగం వారిని ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకువెళ్ళబోతుంది. పవర్ఫుల్ కాంబినేషన్ మరికొద్ది గంటల్లో రాబోతుంది. బుధ గురు గ్రహాలు రెండు కలిపి మీకు చాలా వరకు కూడా అనుగ్రహాన్ని ఈ విధంగా ఇవ్వబోతున్నాయి. అలాగే సూర్య భగవానుని యొక్క అనుగ్రహం మరికొద్ది రోజుల్లో మీకు కలగబోతుంది. సూర్యదేవుడు సూర్యునికి మించిన శక్తిగల దేవత. మీ ఉద్యోగ రంగంలో మిమ్మల్ని కాపాడడానికి, మీ ఉద్యోగ రంగంలో మిమ్మల్ని కాపాడడానికి, మీ మీ పరిస్థితుల్లో మీ మీ సమస్యల నుంచి మిమ్మల్ని కాపాడడానికి వేరే దేవత ఇక ఎవ్వరూ లేరు. నిత్యము సూర్యాష్టకాన్ని 9 సార్లు పారాయణం చెయ్యండి. ద్వాదశ ఆదిత్యులకు 12 సాష్టాంగ నమస్కారాలు తూర్పు వైపు దిశన చెయ్యండి. అద్భుతవంతంగా కోరిక తీరిపోతుంది.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది.